Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరలు ఈరోజు ఎలా పోతున్నాయి, ఏంటి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు తారీఖు వచ్చేసరికి 19వ తారీఖు 11వ నెల 2025, బుధవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు, 15 కేల బాక్స్, 20 కేల బాక్స్ అని టమాటాలు చూసుకుంటే 100 నుంచి 150, 200 అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 250 రూపాయల నుంచి 300, 350 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 400 నుంచి 450, 470 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 470 రూపాయలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి మార్కెట్ ధరలు తెలుసుకున్నారు కదా. మన వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే అందుతుంది. అలాగే హైపర్ ఉంటే అది హైపర్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి.